హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో హార్ట్ హెల్త్కి, బోన్ హెల్త్కి, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, పిల్లలు ఎనర్జెటిక్గా ఉండి తెలివితేటలుగా ఉండడానికి, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడే ఒక healthy లడ్డుని చూపించబోతున్నానండి. ఇది phool makhana oats laddu అండి. ఈ లడ్డూను పంచదార వాడకుండా చాలా తక్కువ నెయ్యితోనే తయారు చేసుకోవచ్చు. ఫూల్ మఖానాలో ప్రోటీన్, ఫైబర్, న్యూట్రియంట్స్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయండి. oats లో కూడా ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. దీంట్లో మనం గోంద్ అనే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటామండి. సో బోన్ హెల్త్కి, జుట్టు రాలకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఈ లడ్డూను ప్రిపేర్ చేసుకోవడానికి కడాయిలో ఒక కప్పు phool makhana వేసుకోండి. లో ఫ్లేమ్ మీద గరిటతో కలుపుకుంటూ 3 to 4 minutes పాటు ఫ్రై చేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఫూల్ మఖానాని ఒక మంచి స్నాక్ ఐటెంలా తీసుకోవచ్చు. ఫూల్ మఖానాలో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. ఇవి బాగా వేగాక ఒక ప్లేట్లో తీసుకోండి. వీటిని నలిపి చూస్తే ఇలా క్రిస్పీగా పౌడర్లా అవ్వాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక కప్పు oats వేసుకోండి. మనం రోల్డ్ oats అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో వాడుకునే ఇన్స్టెంట్ oats ఉంటాయి కదండి, అవైనా సరే తీసుకోవచ్చు. లో ఫ్లేమ్ మీద గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. oats ఏమాత్రం మాడకుండా జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఒక 3 to 4 minutes పాటు ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. గసగసాలతో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. వీటిలో కాల్షియం, ఫైబర్ ఉంటుంది. సో బోన్ హెల్త్కి, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే మంచి నిద్ర రావడానికి కూడా వీటిని ఉపయోగిస్తారు. వీటిని లో ఫ్లేమ్ మీద కొంచెం కలర్ చేంజ్ అవి చిటపటమనే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ గోందు వేసుకొని ఫ్రై చేసుకోండి. గోందు అన్ని సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుందండి. గోందు మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, అలాగే బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. గోందు ఇలా ఫ్లఫీగా పొంగే వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే అది గమ్ములా ఉండిపోయి పళ్ళకు అంటుకుపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు బాదం గింజలు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల వాల్నట్స్ వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కర్బూజా గింజలు అంటే మెలన్ సీడ్స్ వేసుకోండి. అలాగే ఎండు ఖర్జూరం ఉంటుంది కదండి, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. మీకు కావాలంటే దీంట్లోనే గుమ్మడి గింజలు అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ సోంపు వేసుకోండి. సోంపు టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ ఈ లడ్డూలో చాలా బాగుంటుంది. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇవే వేసుకోవాలని లేదండి, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి మీకు నచ్చిన క్వాంటిటీలో వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఏమి అవైలబుల్గా లేకపోతే పల్లీలు ఉంటాయి కదండి, అవి ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో అరకప్పు ఎండు కొబ్బరి వేసుకోండి. ఎండు కొబ్బరి తురుము కానీ లేదంటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదన్నా వేసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో దొరికే డెసికేటెడ్ కోకోనట్ ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న phool makhana వేసుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న oats కూడా వేసుకోండి. oats అలాగే phool makhana బాగా చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఇలా మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఈ పౌడర్ని వేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోందు ఉన్నది కదా, వీటిని నలుపు చూస్తే ఇలా క్రిస్పీగా పౌడర్లా అయిపోవాలి. లేదంటే లడ్డు తినేటప్పుడు పళ్ళ కంటుకుపోతుంది. ఇప్పుడు ఈ గోందును కూడా వేసేసుకుందాం. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న గసగసాలు ఉన్నాయి కదండి, వీటిని మొత్తం వేసేయకుండా సగం వరకు వేసుకొని సగం పక్కన పెట్టుకోండి. లాస్ట్లో లడ్డు చుట్టేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మరీ మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనిని కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఈ లడ్డూని చేయడానికి మనం పంచదార ఏమీ వాడమండి. ఇప్పుడు మిక్సీ జార్లో గింజలు తీసిన ఖర్జూరాన్ని అరకప్పు వరకు వేసుకోండి. అలాగే మీ స్వీట్నెస్ తగ్గట్టు 3/4 కప్పు నుంచి 1 కప్పు వరకు బెల్లం తురుము తీసుకోండి. మీరు ఇలా బెల్లం ఖర్జూరం కలిపి తీసుకోవచ్చు, లేదంటే మొత్తం ఖర్జూరమైనా వేసుకోవచ్చు, లేదంటే మొత్తం బెల్లంతో కూడా ఈ లడ్డూని చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం వేసుకున్న ఖర్జూరం బెల్లము ఇలా ముద్దగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోండి. మిక్సింగ్ బౌల్లో మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే oats పౌడర్ ఉన్నది కదండి, దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. మనం కొన్ని గసగసాలు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకొని కలుపుకోండి. లడ్డు తినేటప్పుడు ఈ గసగసాలు క్రిస్పీగా అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బెల్లం ఖర్జూరం పేస్ట్ ఉన్నది కదండి, అది కూడా వేసేసుకొని కలుపుకోండి. మీరు తీసుకున్న బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటుంది అని డౌట్ ఉన్నప్పుడు బెల్లాన్ని ఇలా డైరెక్ట్గా మిక్సీలో వేయకుండా బెల్లాన్ని కరిగించుకొని లేత జిగురు పాకం వచ్చే వరకు ఉంచుకొని వడకట్టుకుని వేసుకోండి. మనం దీంట్లో నెయ్యి ఏమీ వేయకుండా కూడా లడ్డూలా చుట్టేసుకోవచ్చు. లేదంటే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మీకు నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే లడ్డు చుట్టేటప్పుడు సరిగ్గా రాకపోతే కాచి చల్లార్చిన పాలు 1-2 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక మీకు కావాల్సిన సైజులో రౌండ్గా లడ్డూలా చుట్టుకోండి. ఈ లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంత హెల్తీనో అంత టేస్టీగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకు డైలీ ఒక లడ్డూను మార్నింగ్ కానీ, లేదంటే లంచ్ బాక్స్లో కానీ, లేదంటే ఈవినింగ్ వచ్చాక కానీ ఇవ్వండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఈ లడ్డు ఉపయోగపడుతుంది.
మన ఛానల్లో ఇటువంటి healthy లడ్డూలు చాలా ఉన్నాయండి. మీకు కావాలనుకుంటే ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. మనం హెల్తీగా ఉండాలి, హెల్తీ ఫుడ్ తినాలనుకున్నా మధ్య మధ్యలో ఒక్కొక్క రోజు స్కిప్ చేసేస్తాం. అలా కాకుండా ఇలా ఏదైనా ఒక హెల్తీ లడ్డూని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని రోజుకు ఒక లడ్డు తీసుకోండి. ఆ రోజులో మనకు కావలసిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందుతాయి. ఈ రోజు హెల్తీ ఫుడ్ మిస్ అయ్యామన్న ఫీలింగ్ కూడా రాదు. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లడ్డూను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.